ఎవరు వారు ఎచ్చటి వారు రాక్సీ? నిద్ర వస్తుందా రాక్సీ? నీకు నిద్ర వస్తుందా? నాకు బుజ్జి రాక్సీ, దోమలు కుడుతున్నాయా రాక్సీ? దోమలు కుడుతున్నాయా? లోపలికి వెళ్ళాలా? చంద్రుడు చూడమ్మా రాక్సీ, చంద్రుడు చూడు. చందమామ రావే రాక్సీ, చందమామ రావే పిలు. జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోగి పూలు తేవే. లా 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 లా. నిద్ర వస్తుందా రాక్సీ? ఆమ్ తిన్నావా రాక్సీ? ఆమ్ తిన్నావా? ఏం తిన్నావు? అప్ప తిన్నావా? అప్ప తిన్నావా? ఏం అప్ప తిన్నావు? రాక్సీ, పెడిగ్రీ తిన్నావా? ఆమ్లెట్ తిన్నావా? ఆమ్లెట్ తిన్నావా రాక్సీ? రాక్సీ, ఎగ్ ఆమ్లెట్ తిన్నావా? లాలీపాప్ తిన్నావా రాక్సీ? చికెన్ లాలీపాప్ ఏది రాక్సీ? రాక్సీ, నీ చికెన్ లాలీపాప్ ఏది? ఆకలిస్తుందా? ఆకలిస్తుందా? మంచి పాట పాడు, ఆకలి ఆకలి అయిపోతుంది. Roxy, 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 Roxy.
వినదగు ఎవ్వరు చెప్పిన విననంతనే వేగపడక వివరింపగ కనికల్ల నిజము వాడే సుమతి. ఎక్కడ వెతుకుతున్నావు? I am here madam. 10K సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేయడమే నా లక్ష్యం ఈరోజు. ఎలాగైనా సరే 10K subscribe. Please like, share and comment friends. Please subscribe our channel, Ala Andhrapradesh YouTube channel. Please subscribe. 10K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ 9,965 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. So please please support me, please support, please like, share and comment. ఈరోజు నిద్రపోయే సమస్య లేదు రాక్సీ. ఓ రాక్సీ కావాలి, నేను నిద్రపోను, నిన్ను నిద్రపోనివ్వను. ఈ డైలాగ్ ఎక్కడైనా రాక్సీ? నేను నిద్రపోను, నిన్ను నిద్రపోనివ్వను. ఇది చంద్రబాబు డైలాగ్ కదా, చంద్రబాబు నాయుడు డైలాగ్ కదా. నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనివ్వను. ఇది చంద్రబాబు నాయుడు గారి డైలాగ్. సో ఈరోజు మన సబ్స్క్రైబర్ 10K సబ్స్క్రైబర్లు వచ్చే వరకు నేను నిద్రపోను, నిన్ను నిద్రపోనివ్వను. రాక్సిగా ఆకలైనా పర్వాలేదు, తప్పకుండా 10K subscribe complete అయితేనే ఈరోజు నీకు నాకు food. అర్థమైందా Roxy? Please like, share and comment. Please subscribe our channel, Ala Andhrapradesh YouTube channel. Please cooperate me. Please like, share and comment.
Ala Andhrapradesh, ఇది మన ఛానల్, మనందరి ఛానల్. Ala Andhrapradesh youtube channel ఏకైక లక్ష్యం news and entertainment. ఎప్పటికప్పుడు మంచి మంచి న్యూస్ను అందిస్తూనే మీకు మేము entertainment కూడా అందిస్తాం. ఇది మా రాక్సీ మీద ఒట్టు. మా రాక్సీగా 10K సబ్స్క్రైబర్ల కోసం నీ మీద ఒట్టేస్తున్నా. రాక్సీ, బుజ్జి రాక్సీ, ఆకలేస్తుందా రాక్సీ? ఆమ్ తిన్నావా రాక్సీ? అప్ప తిన్నావా రాక్సీ? రాక్సీ ఎవరు వస్తున్నారు చూడు బయట. అది ఎవరు వాళ్ళు? Roxy, who is this? ఎవరో చూడు, ఎవరో చూడమ్మా. రాక్సీ ఎవరో బయటికి వెళ్ళి చూడు, చూడాలి త్వరగా. ఎవరు వారు? ఎచ్చటి వారు? ఇటు వచ్చిన కొత్త వారు. రాక్సీ, ఎవరు వారు? ఎచ్చటి వారు? ఇటు వచ్చిన కొత్త వారు. చెప్పవా? ఎవరు వెళ్తున్నారు చూడమ్మా. రాక్సీ, రాక్సీ, బుజ్జి రాక్సీ, ఇంటికి లోపలికి వెళ్తావా? డోర్ తీరా రాక్సీ? రాక్సీ డోర్ తీస్తే నాకు తోడెవరు? నాకు తోడెవరు రా? సిగ్గు బంతి విసిరే సీతామహాలక్ష్మి మొగ్గ సింగారం. సిగ్గు బంతి విసిరే సీతామహాలక్ష్మి మొగ్గ సింగారం విసిరే. ఎలాగైనా రాక్సీ ఎక్కడున్నావు రాక్సీ?
Please Roxy, mummy mummy Roxy. రే రాక్సీగా చెప్పుకొని ఎక్కడికి వెళ్ళావు రాక్సీగో? ఓ రాక్సీగో, రాక్సిగా, రాక్సీగా మమ్మీని పిలువమ్మా. రాక్సీగో, రాక్సీ వాటర్ తెమ్మనవా please? Roxy please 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 Roxy, please Roxy water తెమ్మనమ్మా. మాయ్ సంధ్య, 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 సంధ్య పిలు. లేదా మమ్మీ లేదా అక్కడ? 10K subscriber complete కావాలి, మనం లోపలికి వెళ్ళాలి, అంతే. ఇది ఫిక్స్. రాక్సీ గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకున్నావా? ఇదిగో గుర్తుపెట్టుకున్నావా? 10K సబ్స్క్రైబర్లు పూర్తి చేయాలి, మనం లోపలికి వెళ్ళాలి. లేకపోతే నీకు నాకు ఇద్దరికి food లేదు ఈరోజు. నువ్వు తిన్నావా? అరటిపండు తిన్నావా రాక్సీ? ఏం తిన్నావు? కీరా తిన్నావా? కీరా తిన్నావా? నీ food తిన్నావా నా food తిన్నావా రాక్సీ? రాక్సీగా చెప్పు, నీ ఫుడ్డా నా ఫుడ్డా? చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగు పూలు తేవే. దోమలు కుడుతున్నాయి రాక్సీ. రాక్సీ బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్సీ, బుజ్జి రాక్సీ.
Thank you, thank you for watching. Meet again after some time.